చావనైనా చస్తాం, భూములీయం, గ్రీన్ఫీల్డ్ భూబాధిత రైతుల ఆక్రోశం. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన. ప్రజావాణిలో ఫిర్యాదుకు వస్తే అడ్డుకున్న పోలీసులు. ఆవేదనతో పెట్రోల్ పోసుకున్న రైతు. భూములను బలవంతంగా లాక్కుంటే ఆత్మహత్య శరణం అంటున్న అన్నదాతలు. అయ్యా రైతు గారు, ఈ రైతు పేరు ఇయ్యలేదు కానీ నేను భూమిని ఇయ్యను, నాకు అరెకరమో పావు ఎకరమో ఎకరమో రెండు ఎకరాలు ఉన్నట్టున్నది ఈ రైతన్నకు. అయితే గ్రీన్ఫీల్డ్ పేరుతోటి భూములు గుంజుకుంటుంది కదా ప్రభుత్వం, సావడానికైనా సిద్ధంగానే ఉన్నా కానీ భూమిని అంటాను. నువ్వెందుకు సచ్చుడు మరి? నువ్వెందుకు చావాలి? నీ భూమి, నీ రెక్కల కష్టం, అది నీది, నువ్వెందుకు చావాలి? ప్రభుత్వాన్ని చంపు. ప్రభుత్వాన్ని చంపుడు అంటే మా దాడి చేసుడు కాదు. మళ్ళీ ఓట్ల కాడికి వస్తారు, ఓట్ల కాడికి వచ్చినప్పుడు చెప్పులు చేతిలో పట్టుకొని కూర్చోరాదు, అర్థమైపోతుంది ఆ ఊరిని అమ్మ వీడి చెప్పుతో ఇసిరేసేటట్టున్నాడు ఆయన. ఇంటి మొ ఇంటి మీరు ఏం లేదు, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్సీ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ పోటీ చేస్తారు కదా, వస్తారు ఇక మెల్లగా, తమ్ముడా ఎట్లున్నదిరా ఆరోగ్యం అనుకుంటే మెల్లగా వస్తారు. ఏం లేదు, పాత చెప్పులు తీసుకొని చేతులలో పట్టుకొని కూర్చోరు, తూ అని ఉంచి ఈ చెప్పుతోటి తుడువురు. ఈ బతుకుల కట్టే గిట్లనా గిట్ల మొత్తం అంగడంగడి చేస్తారు. అరే మొన్ననే కదా సుప్రీంకోర్టు ఏమన్నది, అంత బలవంతంగా గుంజుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఇప్పుడు ఉరికురికి ఏం కడతాను మీరు, ప్రజలను హింస పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు అని సుప్రీంకోర్టు వారే ఒక మాట ఇచ్చి స్టే ఇచ్చింది కదా. ఆడిడిచిపెడితే ఇంకొక ఆడ గెలుకుడు రైతులను, ఇంకొక ఆడ ఇడిచిపెడితే ఇంకొక ఆడ గెలుకుడు. ఇగో మట్టి పూలు మట్టికి అంకితం అయిపోయినాయి.